భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉప ప్రధాని సర్దార్ వల్ల పటేల్ ను పంపి నిజాం నుంచి విముక్తి కల్పిస్తే ఇప్పటి నిజాం నయా నిజాం ఇంటికి పంపటానికి ఈనాడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ఇతర కాంగ్రెస్ నాయకులకి ఆ పని అప్పగించింది వీరంతా వీరోచితంగా పోరాడితే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి కల్పించి ప్రజా పాలన అంటే ఏమిటో ప్రజాస్వామ్యం అంటే ఏమిటో రుచి చూపిస్తున్నారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేండ్లు గడిచినప్పటికీ గత ప్రభుత్వం తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని కానీ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించింది గత సంవత్సరం ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీన కొలువు తీరిన మన ప్రజా ప్రభుత్వం తెలంగాణ ప్రజానికం ఆంక్షలకు అనుగుణంగా అభివృద్ధి సంక్షేమం వైపు పయనిస్తుంది